సిరికొండ మండల కేంద్రంలో AIPKMS ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ ట్రాన్స్కో ఏఈ చంద్రశేఖర్ కు వినతి పత్రం అందజేశారు. సిరికొండ మండలంలో ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో ఈదురుగాలుల బీభత్సంతో పలు గ్రామాల్లో అనేక చోట్ల విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లను వెంటనే రీప్లేస్మెంట్ చేసి విద్యుత్ సరఫరాలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని C P I M L mass line Armoor division సహాయ కార్యదర్శి రమేష్, AIPKMS జిల్లా నాయకులు రమేష్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ట్రాన్స్కో ఏఈ చంద్రశేఖర్ కు వినతి పత్రం అందజేశారు. అస్తవ్యస్తమైన విద్యుత్ సరఫరాతో విద్యుత్ మోటార్లు కాలిపోవడం జరుగుతుందని అన్నారు. దీంతో రైతాంగం ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా విద్యుత్ ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందన్నారు. ట్రాన్స్కో అధికారులు ఇప్పటికైనా చెడిపోయిన స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్ల పునరుద్ధరణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని, రైతాంగాన్ని ప్రజలు నష్టపోకుండా ప్రమాదాలకు గురికాకుండా కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో C P I M L mass line Armoor division నాయకులు దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
అవుట్ నిమిత్తం కొంచెం ప్రమాదవశాత్తు వాటిని సరి చేయాలి. రైతులకు పొలాలు దొరికిన సమయానికి ట్రాక్టర్లకు కానీ అట్లాగే గోదలకు కానీ చాలా చోట్ల ప్రమాదాలు జరుగుతుంది. ప్రతి రెండు నెలలకు కూడా రైతు మరణిస్తున్నారు కరెంటుతో. వీటిని సరి చేయకపోవడం కూడా ప్రమాదమే. అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చూస్తూ ఉంటున్నాయి తప్ప ప్రమాదం జరిగినప్పుడే హడావిడి చేసి అరికడుతున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో అవి జరగట్లేదు. కాబట్టి వాటిని మరొక్కసారి జరగకుండా దాని కొరకు ప్రయత్నం చేయాలి. అట్లాగే రైతులకు అందుబాటులో లైన్ మెన్లను ఏ గ్రామంలో అయితే చట్ట ప్రకారంగా ఉండాలో, ఏ గ్రామంలో అయితే పనిచేస్తుందో ఆ గ్రామంలోనే లైన్ మెన్ ఉండాలి. కానీ ఎక్కడో ఒక చోట ఉండి ఆయన మనం ఫోన్ చేస్తే స్పందించకుండా లేటుగా వచ్చి ప్రమాదాలన్నీ జరిగిన తర్వాత రైతులు వస్తున్నారు, లైన్ మెన్లు వస్తున్నారు. అది కూడా దాన్ని సరి చేయాలి. ఏ స్థానంలో అయితే పనిచేస్తుందో అక్కడ ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఉంచిపోయడానికి మీరు కూడా చర్యలు చేపట్టాలని కోరుతున్నాను. అంటే నేను కొత్త కోరలేదు, మీ చట్టంలోనే ఉంది, స్థానికంగానే ఉండాలి. ఆయన స్థానికంగా ఉండకుండా ఎక్కడో ఉండి ఈ రూమ్ కిరాయి ఆయన ఇంటి దగ్గర ఉండి ఈ రూమ్ కిరాయి పైసలు కూడా బిల్లులు పెట్టి తీసుకున్నారు. అది కూడా మా దృష్టిలో ఉంది. కానీ అంత లోపల నాకు పోవట్లేదు. నేను నేనేమంటున్నా అంటే మీరు స్పందిస్తే మేము సహకరిస్తాం. అంటే లోపాలు లేకుండా లేరు, మాకు అన్నీ తెలిసినప్పటికీ కూడా మేము కాముగా ఉంటున్నాం. నిజంగానే రైతు డీడీ పెట్టిన తర్వాత రైతు కంబ వాడుకోవడానికి ప్రజలు ఎందుకు చేయాలి? రైతు అవసరం కాబట్టి దాన్ని అదనంగా వాడుకొని ఒక కంబ వేయడానికి పదిహేను వందల రూపాయలు తీసుకుంటున్నారు. చిన్నపాటి హెల్ప్ కూడా చేయట్లేదు. ఒక పీస్ వైర్ చేయాలంటే ఈయన రాడు, లోకల్లో ఉన్న ఎవరో పని చేసిన లైన్ మీద చెప్తాడు, పర్ఫెక్షన్ చెప్తాడు, చేపిస్తాడు. మేము దాన్ని కూడా పట్టించుకోవట్లేదు. కానీ స్పందించాలా, సహకరించాలా, మా సహకారాలు తీసుకోవాలా అనేది మేము దృష్టికి తీసుకోవాలని జరుగుతుంది.
ఏం కాదు, అది అది.
ఏం కాదు. ఫోటోనే.